విశ్వాసమే విజయం. జనవరి 29. జాషువా డానియల్ గారి సందేశం. ప్రేమ కలిగి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఎఫెసీ 5:2. ప్రేమ కలిగి నడుచుకొనుడి. ఒక చిన్న వచనములో ఎంత సత్యము దాగియున్నది! ప్రేమలోనే సాతాను దాడి చెయ్యాలని ప్రయత్నిస్తాడు. ఏదో ఒక ఆటంకము ద్వారాగాని ఒక ఆలోచన ద్వారాగాని వాడు ఆరంభిస్తాడు. అక్కడ నుండే వాడు మన జీవన విధానములో వాని మార్గము ద్వారా క్రియ చెయ్యనారంభించును. అందుకే ఉజ్జీవాత్మ ఎక్కువగా ఆటంకపరచబడుచున్నది. ఎక్కడైతే ప్రేమ ఉండునో అక్కడ పని త్వరగా సాగుతుంది. కొంతమంది తమ సంకుచిత మనస్సు నుండి వెలుపలికి రాలేకపోవుచున్నారు. ఇప్పుడది గొప్ప ఆటంకముగా మారినది. ఎందుచేతననగా వీరి మనస్సులు దేవుడు వారి కొరకై సంపాదించిన గొప్ప విషయములను చూడలేకపోవుచున్నవి. ప్రేమ విషయమైన ప్రశ్న నా ముందున్నది. ప్రేమలో ఓడిపోయిన కొంతమందిని గూర్చి నేను తలంచుచున్నాను. అటువంటి వారు వారి ఓటమిని తప్పక అర్థం చేసుకోవాలి. మొదట యేసు పాదములను పట్టుకొని ప్రేమలో విజయము సాధించాలి. ప్రేమించుటలో విఫలమవటం ఒక మనుష్యుణ్ణి తక్కువ స్థితిలో ఉంచును. తరువాత దేవుని ఎదుట శూన్యునిగా చేయును. మనము నిజంగా దీనులముగా ఉంటే ప్రభువు మనలను ప్రేమతో నింపుతాడు. సహవాసంలో ఒకరంటే ఒకరికి పొసగని స్థితి ఉండినట్లయితే దానిని నేనెన్నడూ అంగీకరించను. వారు నిజంగా అననీయ, సప్పీరాల బంధువులు అనబడతారు. వారు నోటితో అబద్ధాలు చెప్పుకపోవచ్చుగాని అబద్ధికుల వలె నటిస్తారు. ఈ సహవాసములో ఎవరైనా మేమిద్దరమూ ఒకరితోనొకరము కలిసి ఉండలేము అంటే నేను ఒప్పుకోను. ఇంకో మాటలో చెప్పాలంటే అక్కడ దయ్యానికి జయం వచ్చినదన్నమాట. ఇంకో విధంగా చెప్పాలంటే మనము సాతానుకు సహాయపడుతున్నాము. తన సహోదరుడిని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు. అతని యందు అభ్యంతర కారణమేదియూ లేదు. 1 యోహాను 2:10. అతడు అభ్యంతరపడడు, ఇతరులను అభ్యంతరపడనీయడు. దాచడానికి అతనికేమీయూ లేదు. ప్రియులారా, దేవుడు మనలను ఈలాగు ప్రేమించగా మనమొకరినొకడము ప్రేమింపబద్ధులమై ఉన్నాము. ఏ మానవుడునూ దేవుణ్ణెప్పుడునూ చూచియుండలేదు. మనమొకరినొకరము ప్రేమించిన ఎడల దేవుడు మనయందు నిలిచియుండును. ఆయన ప్రేమ మనయందు సంపూర్ణమగును. 1 యోహాను 4:11-12. దేవుడు మనలో నిలిచియుండుట అంటే ఏమిటో మనకు తెలియదని అనుకుంటున్నాను. ఎంత ఆశ్చర్యకరము! దేవుడు మన మధ్య నివసించినట్లయితే ఎటువంటి ఆశీర్వాదం బయటకు వచ్చును?